ఏ తల్లి ఒక్కొక్క తల్లి ఈ లోకానికి ఊపిరిలు పోసిందండి సర్దార్ భగత్ సింగ్ తల్లి కొన ఊపిరితో ఉండగా మంచం మీద పడి ఉంటే ఒక పెంకుటింట్లో ఎవ్వరూ చూసేవాళ్ళు లేకపోతే ఆయన్ని పోలీసులు పట్టుకునేటటువంటి రోజుల్లో పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి నీకు ప్రాణోక్రమణం అయిపోయే రోజులు దగ్గరికి వచ్చేస్తున్నాయి నేను వెళ్ళనమ్మా స్వాతంత్ర సంగ్రామానికి అమ్మ నీ సేవ చేసుకుంటానమ్మా అంటే ఆ తల్లి కొడుకుని చూసండి చీ దుర్మార్గు కూడా నీలాంటి కొడుకుని కన్నందుకు ఇప్పుడే చచ్చిపోతే బాగుండనుకుంటున్నాను అంది ఏమమ్మా అంత మాట నా కొన్ని కోట్ల మంది దాస్యం అనుభవిస్తుంటే భారతమాత ఏడుస్తోందిరా నీకు నాకు తల్లి ఆ తల్లి ఆ తల్లి దాస్య శృంఖలాల్ని ఛేదించి వీరోచితంగా యుద్ధం చేయడం మానేసి అమ్మకి కాళ్ళు పట్టడానికి వచ్చావా పడితే మూడు